ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ లోన్ యాప్స్ దాని గురించి మీరు క్వశ్చన్ ని డిస్కషన్ కూడా పెట్టాలని చెప్పి చెప్పినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. కేవలం మన రాష్ట్రంలోనే కాదు అధ్యక్ష, దేశంలోనే ఇది biggest, one of the biggest and deadliest scam అధ్యక్ష. ఇది అధ్యక్ష పేదవాళ్ళు, అదేవిధంగా మధ్యతరగతి కుటు- కుండు- కుటుంబాలు అవసరానికి డబ్బులు తీసుకునే దానికి అడ్వాంటేజ్ తీసుకొని ఈ యాప్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది అధ్యక్ష. కొన్ని మినిస్టర్ గారు చెప్పినట్టుగా కూడా కొన్ని వందల యాప్స్ మార్కెట్ లో ఇంకా అవైలబుల్ ఉన్నాయి అధ్యక్ష. మొదటగా ఎట్లా స్టార్ట్ అవుతుంది అధ్యక్ష? ఫస్ట్ ఒక ఎస్ఎంఎస్ వస్తుంది అధ్యక్ష. మీకు ఈ మీరు లోన్, ఇన్స్టెంట్ లోన్, ఇన్స్టెంట్ డబ్బులు తీసుకోవడానికి మీరు అర్హులని ఒక ఒక మెసేజ్ వస్తుంది అధ్యక్ష. ఆ మెసేజ్ మనం ఓపెన్ చేయగానే డౌన్లోడ్ చేసుకుంటాం అధ్యక్ష. యాప్ డౌన్లోడ్ చేసుకోగానే మనం చాలా మంది దానికి పర్మిషన్స్ కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ చదవకుండా అన్ని కూడా యాక్సెప్ట్ చేసుకుంటూ పోతాం అధ్యక్ష. ఎప్పుడైతే మనకి పర్సనల్ డేటా, మన కాంటాక్ట్స్ కానీ లేకపోతే మన ఫొటోస్ కానీ మన డేటాకి ఎప్పుడైతే ఆ యాప్స్ కి మనము పర్మిషన్ ఇస్తామో అధ్యక్ష, అప్పటికప్పుడు వెంటనే డబ్బులు అకౌంట్ లో పడిన వెంటనే అధ్యక్ష ఆ వ్యక్తి కస్టమర్ నుంచి విక్టిమ్ గా మారిపోతాడు అధ్యక్ష. అధ్యక్ష, నాకు తెలిసిన గవర్నమెంట్ ఎంప్లాయీ అధ్యక్ష, ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ లో పనిచేస్తున్నారు అధ్యక్ష, మన గవర్నమెంట్ లోనే ఒక ఎంప్లాయీ ఊరికే ట్రై చేద్దామని చెప్పి ఒక మూడు వేల రూపాయలు ఈ ఇన్స్టెంట్ యాప్ ద్వారా లోన్ తీసుకున్నాడు అధ్యక్ష. వెంటనే ఎప్పుడైతే యాక్సెస్ ఇచ్చాడో అధ్యక్ష, యాక్సెస్ ఇచ్చిన వెంటనే ఈ మూడు వేలు అనేది మీరు ఆరు నెలలు కట్టచ్చు, రెండు రూపాయలు ఇంట్రెస్ట్ అని చెప్పి ఫస్ట్ మనకు ఒక మెసేజ్ వస్తుంది. అది మూడు వేలే కదా, రెండు రూపాయలే కదా అని చెప్పి ఊరికే ట్రై చేశాడు అధ్యక్ష. మూడు వేల నుంచి ముప్పై వేలు జరిగింది అధ్యక్ష. లాస్ట్ కి బయటికి వచ్చేటప్పుడు మూడు లక్షల రూపాయలు కట్టాడు అధ్యక్ష. మూడు లక్షల రూపాయలు ఇన్స్టెంట్ ఈ స్కామ్ కింద ఇతను మూడు లక్షలు కట్టి ఇంకా నాకు చేత కాదని ఫోన్ నెంబర్ మార్చుకొని కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆగిపోయిన అధ్యక్ష. అది కూడా మూడు లక్షలు కట్టకపోతే ఆల్రెడీ ఇతని ఫోటోలు, ఈ ఫోన్ లో ఉన్న కుటుంబ సభ్యుల ఫోటోలు, కూతురు ఫోటో, మనవరాల ఫోటోలు అన్ని కూడా మార్క్ చేసి వాళ్ళ కాంటాక్ట్స్ లో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఫ్రెండ్స్ కి అందరికీ కూడా పంపించి బెదిరించే కార్యక్రమం చేశారు అధ్యక్ష. ఇది జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే అధ్యక్ష. మన రాష్ట్రంలో మంత్రి గారు చెప్పినట్టుగా మరి ఎనిమిది మంది సూసైడ్ చేసుకున్నారు అధ్యక్ష. అధ్యక్ష ఇది కూడా కేవలం వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చి మనకు తెలిసిన విషయాలే అధ్యక్ష. తెలియని కంప్లైంట్లు ఇంకా కేసులు చాలా ఉన్నాయి అధ్యక్ష. మరి దీని మీద చాలా చాలా పెద్ద చర్చ జరగాలి అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఇది అయిపోయింది అధ్యక్ష, రెండు పాయింట్సే అధ్యక్ష.
రేపు డీటెయిల్గా మాట్లాడదాం.
ముఖ్యంగా ఇది ఏమవుతుందంటే అధ్యక్ష, ఇది కేవలము ఒక ఎస్ఎంఎస్ ద్వారా కాదు అధ్యక్ష. మంత్రి గారు చెప్పినట్టుగా గూగుల్ ప్లే స్టోర్ లో నో బ్యాంకింగ్ లైసెన్స్ అధ్యక్ష. బ్యాంకింగ్ లైసెన్స్ అనేది పర్మిషన్స్ లేవు. ఫేక్ ఎన్బిఎఫ్సి మరి సర్టిఫికేట్స్ కూడా పెట్టి లోన్ ఇస్తున్నారు అధ్యక్ష. చాలా వరకు.